నమస్తే, కలం న్యూస్ కి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కలం న్యూస్. ముందుగా హెడ్లైన్స్.
కలిదిండి మరియమాత మహోత్సవాలు సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బొడ్డు నోబుల్ను సత్కరించిన సంఘ పెద్దలు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండి మరియమాత మహోత్సవాలు ఆఖరి రోజు సందర్భంగా ఫాదర్ బంటుమిల్లి యోహాను గారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొన్న బొడ్డు నోబుల్, అనంతరం ఆయనను దుస్సాలువాతో సత్కరించిన సంఘ పెద్దలు.